ఇండోనేషియా అంతా బాగా టూర్ చేస్తే బాలి ఐలాండ్లో చెప్పారు, స్వామి నన్ను బాగా గురూజీ అన్నారు వాళ్ళు. అక్కడ కూడా అది తప్పలేదు. అక్కడ ఏమనుకున్నామంటే మేము మా సంవత్సరం రెండు వందల ఇరవై ఐదు రోజులే ఎంతో ఉంటుంది అంతే. కాబట్టి ఏ మాసంలో శివరాత్రి వస్తుందో మాకు తెలియదు, కానీ మా క్యాలెండర్లో తెలియదు. ఇండియన్ క్యాలెండర్లో శివరాత్రి ఎప్పుడు వస్తుందో తెలుసుకుని మేమంతా శివరాత్రి నలభై ఎనిమిది గంటలు ఉపవాసం ఉంటాం. ఇండియన్ క్యాలెండర్ ప్రకారం శివరాత్రి ఏ తారీఖు వస్తుందో ముందర తెలుసుకుని ఆనాడు నలభై ఎనిమిది గంటలు రెండు రోజులు ఉపవాసం ఉంటాం. ముందు రోజు నుంచి మేము ఉపవాసాన్ని సిద్ధపడతాం. ఆ రోజు చేతైనది మాకు మంత్రమాత్రం ఏం తెలుసు, శివపూజ చేసేస్తూ ఉంటాం. మాలాంటి వాళ్ళ కోసమే శివుడు ఉన్నాడు కదా, తెలియని వాళ్ళ కోసం ఉన్నాడని మేము మా మా భాష అంటారు, వాళ్ళ లాంగ్వేజ్ పేరు ఇండోనేషియాలో. మా భాష అనే మా లాంగ్వేజ్లో శివుడు ఉన్నాడు, నీకేం తెలియదు నువ్వు ఒప్పుకో, హెల్ప్లెస్గా ఉన్నావు నువ్వు ఒప్పుకో, అది చాలు అని చెప్పి మా భావాన్ని బోధిస్తున్నాయి మా భాషలో అని చెప్పాడు. అంత ఉత్కృష్టమైనటువంటి భావాలు భారతదేశం నుంచి ప్రపంచం అంతా వ్యాపించాయి. మన దేశంలో రోజు సిద్ధాంతాలు, గ్రంథజాలం, కులం, సబ్ కులం, సబ్ సబ్ కాస్ట్ ఇలా పెరిగిపోతూ ఉంది. ఒక చెట్టు మొదలుంది, మొదలు ఆరోగ్యంగానే ఉంది. రెమ్మలు కొమ్మలు పెరిగి పెరిగి ఆకుతో ఆకు యుద్ధం చేయడం, రెమ్మతో రెమ్మ యుద్ధం చేయడం, కొమ్మతో కొమ్మ యుద్ధం చేయడం, branch and sub branch fighting with each other, forgetting their single root. ఇట్టి స్థితి రాకుండా మనం బతికున్న వాళ్ళు ఒకటే, నేను ఎప్పుడు పోతానో నీకే తెలుసు, అప్పుడు నువ్వు తప్పకుండా తీసుకో. ఈ లోపల నీ మాయా ప్రపంచంలో నీవు నిర్మించినటువంటి ఈ మాయకి బందీనై తప్పులొప్పులు చేస్తూ ఉంటాను. ఇప్పుడు అడుగుతున్నాను కదా, కాబట్టి నన్ను నీలోకి చేర్చుకో. శివుణ్ణి అడగడమే మన కర్తవ్యం. ఇక్కడ ఉండడం, ఊర్ధ్వలోకాలలో ఉండేటువంటి టెంప్టేషన్స్ మనకి లేవు. దుఃఖమయంగా ఉంది ప్రపంచం అని పెద్దలు చెప్తున్నారు. ఎక్కడెక్కడ చిన్నప్పటి నుంచి చాలా సుఖాలు అనుభవించాను, కానీ నాస్తికత సుఖలేశ సత్యం. ఎన్ని సుఖాలు అనుభవించినా వాటికి లేశం కూడా ఇప్పుడు లేదు. అయినప్పటికీ తదపి నముంచ ఆజావాయు, ఇంకా గడిచిపోయిన సుఖాలు జ్ఞాపకంలో మచ్చు కూడా లేకపోయినా ఇంకా నాకేదో ఆశ ఉంది. ఏమిటి ఆశ? గడిచిపోయిన సుఖాలు మళ్ళీ వస్తాయేమో, ఏమో ఇంకో పదేళ్ళు ఎక్కువ వస్తుందేమో ఆయుర్దాయం. ఎవడైనా యోగి వచ్చి రాయి నెత్తిన పెట్టి మళ్ళీ ఆయుర్దాయం పోస్తాడేమో అంటే జమ్ స్టోన్స్ అంటాం చూడండి.
ఏదైనా వస్తుందేమో అని ఆశ తదే అప్పుడు వదిలిపెట్టదంటాడు. కాబట్టి అంగం గలితం ఫలితం ఉండమే, ఈ శరీరంలో క్షీణించిపోతుంది, ఎండాకులకు రాలిపోవడం సిద్ధంగా ఉంటే ఇంకా ఆశ ఏమిటి? అయితే నేను యవ్వనంలో ఉన్నాను, ఇంకా భవిష్యత్తులో నీ నీకంటే ఎనభై ఏళ్ళు వచ్చే కానీ నేను బాగా ఉన్నాను కదా అని ఎవరైనా వచ్చు. నిజమే, వాళ్ళకి ఎనభై సంవత్సరం వస్తుంది. కాబట్టి ఆ రోజు ఎలా ఎలా ఆలోచించాలో ఇప్పటి నుంచి సిద్ధపడుతూ ఉండాలి. దాన్ని బట్టి రాబోయే వార్ధక్యాన్ని గురించి యవ్వనం పాడు చేసుకోవడం కానీ అది కూడా అవసరం లేదు. కానీ భవిష్యత్తు జ్ఞానం ఉండాలి ప్రతి వాళ్ళకి, ఇందే గతని. కాబట్టి మనిషి యొక్క నిజ జన్మస్వరూపం తెలుసుకుంటే ఎప్పుడు ఆ శివానుగ్రహం చేత సంపూర్ణమైనటువంటి జ్ఞాన వైరాగ్యములు సిద్ధిస్తాయో ఆ శుభగడియ కోసం ఎదురు చూడడమే మన కర్తవ్యం. అహర్నిశలు ఆ విష్ణునామం, గోవిందనామం, శివనామం అహర్నిశలు ఉచ్చరించుకుంటూ జీవించడమే కర్తవ్యం తప్ప ఈ భారతదేశంలో ఎన్నో మంచి వస్తువులు ఉన్నాయి, ఎంతో జ్ఞానం ఉంది, ఎంతో వైరాగ్యాలు ఉన్నాయి, మహానుభావులు ఉన్నారు, అప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు, ఎప్పుడు ఉన్నారు. దానికి తగినటువంటి కౌంటర్ బ్యాలెన్స్ రాక్షసత్వం ఉంది. అటు చూడకుండా ఇటే చూసుకుంటే సరిపోతుంది. ఎప్పుడు కూడా యుగాలు అంటాం, రెండు ప్యాన్స్ ఉన్నాయి కాలానికి త్రాసులో, జ్ఞానము అజ్ఞానము. ఓ మాట ఈ ప్యాన్ పైకి పెడితే ఓ మాట ప్యాన్ ఈ పైకి, ఎటో ఒకవైపు పైకి కిందకి వేస్తూ ఉంటుంది ఈ తరాసు.